ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం నవంబర్ 17వ తేదీ నుండి నవంబర్ 23వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం మీరు మీ బిజీ జీవితంలో కొన్ని క్షణాలు విశ్రాంతి తీసుకోవడానికి మరియు సన్నిహితులు, కుటుంబ సభ్యులతో కొన్ని క్షణాలు ఆనందంగా గడపాలి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్య జీవితంపై సానుకూల ప్రభావం చూపే అవకాశాలు పెంచుతుంది. అలాగే ఆర్థికంగా ఈ వారాలు మీ రాశి చక్రం యొక్క స్థానికులకి చాలా పవిత్రంగా ఉంటాయి. అటువంటి పరిస్థితిలో మీ ప్రయత్నాలు ఆపవద్దు. ఎందుకంటే అనుకూలమైన గ్రహ స్థానాలు ఈ సమయంలో మీ సంపదని పెంచడానికి మీకు గొప్ప అవకాశాన్ని అందిస్తాయి. ఇంకా మీ శక్తివంతమైన, ఉల్లాసమైన మరియు వెచ్చని ప్రవర్తన మీ పరిసరాల్ని, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల్ని మెప్పిస్తుంది. దీనివల్ల మీరు మీ తల్లిదండ్రుల నుండి ప్రేమ మరియు ఆప్యాయత కూడా పొందుతారు. అలాగే ఈ వారం మీరు సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్న మీ సొంత రక్తం మరియు చెమటతో చేసే వ్యాపారానికి వృత్తిపరంగా మంచి గుర్తింపు పొందడంలో మీరు చాలా వరకు విజయం సాధించగలుగుతారు. ఇంకా ఈ సమయంలో మీ కళ్ళలో ఆనందం యొక్క తేమ కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో దానికోసం అన్ని క్రెడిట్లను మీరే తీసుకునే బదులు ప్రతి పరిస్థితుల్లో మీతో ఒక స్తంభంలా నిలబడిన మీ ఉద్యోగులకి, దేవుడికి మరియు మీ కుటుంబంలోని వారందరికీ మీరు ఎక్కువ పని ఇవ్వాలి. అలాగే విద్యారంగంలో ఈ వారం మీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కొంటారు. అలాగే ఈ వారం ఇంటికి ఆహ్వానించబడని అతిథి రావడం మీ వివాహ జీవితాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. మీరు చేసిన అనేక ప్రణాళికలు రద్దయినప్పటికీ మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మూడవ ఇంట్లో శని ఉండడం వల్ల ఆర్థికంగా ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటాయి. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం శివ ఓం శివ ఓం అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 19వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.